ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మరి సింగనగర్లో విజయవాడలో జరుగుతూ ఉండగా ఒక గజమాలను వేసే సందర్భంలో మరి ఒక దుండుకుడు ఒక పువ్వుతో కలిపిన రాయ తోటి మరి దాడి చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి కనురెప్ప పైన మరి తగిలి అది పగిలి నాలుగు మూడు ముక్కలుగా ఇక్కడ ఇవ్వటం జరిగింది అంత దారుణాతి దారుణం చంద్రబాబు నాయుడు తుచిత బుద్ధి ఆయన పోపించుకోలేదు చంద్రబాబు నాయుడు ఇలాంటి పనులు చేయటంలో దిట్ట ఎందుకంటే ఈర్ష దేశాలతోటి రగిలిపోతా ఉన్నారు వాళ్ళు ఎందుచేతనంటే వాళ్ళకి అయ్యారు జనం లేరు ఆఖరికి అతను జనం రావట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా జతేకెళ్ళిన జనం లేరు దీనికి జన సముద్రం జన తండోపతండాలుగా జనం రావటం చూసి ఈర్ష దేశాలతోటి ఈ దాడి చేయించడం జరిగింది ఏమైన పని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు ఇంకా పతనం మొత్తానికే ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడున మరి సిద్ధం సభ బస్సు యాత్రలు చేసుకుంటూ వస్తున్నారు ఎక్కడకక్కడ జన స్వాగతం పలుకుతా ఘన స్వాగతం పలుకుతా జనంలో జనమే జనము జగనే జగన్ అన్నట్టుగా నడుస్తూ ఉన్నది దేశాలతో తట్టుకోలేకుండా ఇవాళ ఇంతటి కుతంత్రం పన్ని ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డ చంద్రబాబు నాయుడిని ప్రజలకు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదే నువ్వు అసలు ఇలా రోడ్ల మీద తిరుగుతున్నావు అంటే ఆయన కనుసానగి చేస్తే ఏమైపోతావు ఒకసారి గమనించు అట్లాంటి ఆలోచన ఆయనకి ఎప్పుడూ ఉండదు ఆయన ఇంచేపు కూడా ప్రజలు బాగుండాలి ఈ రాష్ట్రం బాగుండాలి ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలి పేదలు బాగుండాలి పేదలు బాగుపడాలి ఈ విద్యార్థులు విద్యార్థులతో ముందుండాలి ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా ముందున్నారన్న ఆలోచనతో చేసుకుంటా పోతున్నారు కానీ మీరు ఇంతసేపు మీ మీటింగ్ ఏ మీటింగ్ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తిరుతమే ధ్యేయంగా పెట్టుకున్నారు ఎందుకని నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమం చేయటమే తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని ఇంత పెద్ద ఎత్తున నాడు నేడు స్కూల్స్ తీసుకొచ్చి సజించడమే తప్ప ముప్పై ఒక్క లక్ష ఇళ్ళ పట్టాలు ఇచ్చినందుకు తప్ప ఇవాళ ప్రతిదీ కూడా అమ్మఒడి అన్ని కూడా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తాం తప్ప వ్యవసాయాన్ని పెంచి వ్యవసాయానికి రేటు గిట్టుబాటు ధర రైతు కల్పించి ఇంత మేలు చేస్తూ ఉంటే మీరు వీర్షా దేశాలతో దోచుకుని దాచుకోవటానికి దారి లేక ఇట్లాంటి కుతంత్రాలు కూడా పనితే దేవుడు మిమ్మల్ని క్షమించడు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు ఉన్నారు ఆ దేవుడు మీ సంగతి చూస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించరు గుండు సున్నా వస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను